హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవైతే పిల్లలు తినేది జెల్లీ. చూడండి ఎలా ఉందో. దీంట్లో గమ్ము ఉంటుందని చాలా వరకు అయితే వీడియోస్ అయితే చేస్తున్నారు. చూద్దాం, మనంగైనా ట్రై చేద్దాం, నిజమా కాదా ఒకసారి చూస్తేనైతే తెలుస్తుంది కదా, అందుకోసమని. గమ్ము ఉన్నది లేదనేది మనకు ఆల్రెడీ ఫస్టే తెలుస్తుంది. చూడండి, ఇక ఇదంతా గమ్మేనండి. ఇందులో ఈ వైట్ ఇది మొత్తం, ఇది వైట్ ఇది గమ్మే ఉంటుంది.
వాసన వస్తుంది,
స్ట్రాబెర్రీ స్మెల్ టైప్ వస్తుంది. ఎంతగా ఇదంతా గమ్మే. అసలు పిల్లలు అయితే ఇలాంటిదే సేల్ చేస్తూ ఉంటారు. చాలా దీనికి బలం ఉండాలి, నాకంత తెలియట్లేదు కానీ పైన మాత్రం గమ్ము మాత్రం మస్తు తెలుస్తుంది.
వాసన వస్తుంది.
స్మెల్ వస్తుంది, అదే కదా స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది. ఇట్లా పిండిన ఏమవుతుందంటే జల్లీలాగా బయటకు వచ్చేసి, ఇగో ఇదంతా గమ్ము. ఈ వైట్ది ఏదైతే ఉందో ఇదంతా ప్లాస్టికేనండి. మీకు మంచిగా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి వీడియోలో. ఇదిగో ఇదిగో ఇగో ఇదంతా ఇది గమ్ము, ఇదంతా అదే, ఇదంతా గమ్మేనండి. బాబోయ్ పిల్లలకి ఇలాంటి చూడండి ఎలా కనిపిస్తుంది, ఇదంతా తీగలాగా కనిపిస్తుంది. మా షాప్లో అయితే మేమైతే పెట్టాం ఇలాంటి, ఎందుకంటే జెల్లీ టైప్ ఉన్న ఏం పెట్టనే పెట్టాను నేను. చూద్దాం, అదే వీడియోలో ఒకటి చూపిస్తున్నారు కదా ఎలా ఉంటుంది ఏంది అనేది చూద్దామని నేనైతే ఇది చేసినాను. ఇదిగో చూడండి, ఇది ప్లాస్టిక్ అన్నమాట. ఇది కెమికల్తో చేసిన జెల్లీ. క్లారిటీగా కనిపిస్తుంది కదా. బా ఓకే, బాయ్ అండి.